మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో భూ వివాదం చోటు చేసుకుంది. మడిపల్లి గ్రామానికి చెందిన రామ సహాయం కృష్ణకిషోర్ రెడ్డి తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టించాడని కంటాయపాలెం సర్వే నెంబర్ 251/A1లో గల భూమిని కబ్జాకెంతిస్తున్నాడని మానువాటి కృష్ణ అనే వ్యక్తి ఆరోపిస్తున్నారు. బాధితుడి అమ్మ మానుపాటి యాదమ్మ పేరున 50 గుంటల భూమి గిఫ్ట్ రిజిస్ట్రేషన్తో పాటు నాలా కన్వర్షన్ కూడా అయిందన్నారు. భూకంపైకి రావద్దని రామసహాయం కృష్ణ కిషోర్ పేరుతో బెదిరింపులకు గురి చేస్తున్నారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏమన్నా అంటే కులం పేరుతో దూషిస్తున్నారని తనకు న్యాయం చేయాలని బాధితుడు వేడుకున్నాడు.
27 251 సర్వే నెంబర్లో మా నాన్నగారు బక్కా సోమయ్య దగ్గర, నడిగడ్డ బక్కా సోమయ్య దగ్గర భూమి కొనుగోలు చేయడం జరిగింది. 1990 సంవత్సరంలో కొనుగోలు చేయడం జరిగింది. అప్పటి నుండి ఈ భూమి మా ఆధీనంలో సాగు చేయడం జరుగుతుంది. గత 26 సంవత్సరాలు మా ఆధీనంలో ఉన్నది. పూర్వం ఇక్కడ మేము పొలాలు, కల్టివేట్ ల్యాండ్ మొత్తం సాగు చేసుకుని జీవనం సాగించడం జరిగింది. 2021 తర్వాత మా అమ్మగారు తల్లిగారైన మానిపాటి యాదమ్మ నా పేరు మీద నాల కన్వెంట్ చేసి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అలా 1-2 గుంటల భూమి అమ్మడం కూడా జరిగింది. ఆ భూభాగాన్ని సాకు చూపించు 277 అనే సర్వే నెంబర్ కాదు మీది, ఇది 251 కాదు మీ 277 సర్వే నెంబర్ అని బోగస్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి రామస్వామి కృష్ణకిషోర్ రెడ్డి మడిపెల్ల వాస్తవ్యుడు తన రాజకీయ అండదండలతో, రాజకీయ బలంతో నా మీద, గిరిజనుడైన నా మీద, ఎరకల కులస్తుడు నేను, నా మీద దాడికి ఈరోజు కోర్టులో హియరింగ్ ఉన్న రోజులో ఈ రోజు నా మీద దాడి చేయడానికి 50 మంది, సుమారు 50 నుండి 60 మంది రౌడీలను, తన వ్యక్తులను, తన అనుచరులను నా మీదకి ఉసగొల్పి నా ల్యాండ్ మీదకి ఇలా రావడం జరిగింది. అట్టి వారి నుండి నాకు ప్రాణభయం ఉన్నది. వారి నుండి నన్ను రక్షణ కల్పించుకుంటూ ఇలాంటి రౌడీ ముక్కలను, ఇలాంటి రౌడీలను తయారు చేసే ధనబలంతో, జనబలం లేని అహంకారైన రామస్వామి కిషోర్ రెడ్డి దాడి నుండి నన్ను రక్షించి ప్రజా సంఘాలు, కుల సంఘాలు నన్ను వారి బారి నుండి నన్ను కాపాడమని, ఇలాంటి నాలాంటి పేదల భూములను కబ్జాలు చేసుకుంటూ తన ఆధిపత్యం కొనసాగించు రౌడీలను తయారు చేసుకుంటూ ఈ సొసైటీని మొత్తం దీన పరిస్థితులు తయారు చేసి మాలాంటి పేదలను భయభ్రాంతికి గురి చేస్తూ మమ్మల్ని బతకని రక్షణ లేకుండా చేసిండు అతను. తన పైన తగు చట్టరీత్యా చర్య చేసుకొని ప్రజా సంఘాలు, ఉద్యోగులు, మేధావులు మీరందరూ దయచేసి ఇలాంటి దాడుల్ని, నా పైన జరిగిన దాడుల్ని ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ.